పశ్చిమ గోదావరి జిల్లా మోంతా తుఫాను ప్రభావం నేపథ్యంలో నరసాపురం సముద్ర తీర ప్రాంతాలైన బియ్యపుతిప్ప, పెద్దమైనవాని లంక, చిన్న మైనవాని లంక వంటి గ్రామాల్లో మంత్రి నిమ్మల రామానాయుడు, బొమ్మిడి నాయకర్, రామరాజు కలిసి సముద్ర కోతను పరిశీలించారు. పునరావాస కేంద్రాలను వరుసగా సందర్శిస్తూ పునరావాస శిబిరంలో ఉన్నవారి యోగక్షేమాలు తెలుసుకున్నారు.
శాండ్ ఇది
శాండ్.
మొత్తం ఇది 1 కిలోమీటరా చేసుకున్నాడు జీవితం.
మళ్ళీ రేజ్ సార్, గాలి మళ్ళీ రేజ్.
అప్పుడు సెలనిటీ కోసం టెలికాన్ఫరెన్స్ పెట్టుకుని చూస్తూ ఉండమన్నారు అందరినీ, ఎమ్మెల్యేలని, మంత్రులు అందరూ ఫీల్డ్లో ఉన్నారు. ఇబ్బంది లేదంత ధైర్యంగా ఉండండి. ఎన్ని మార్కులు వస్తాయి 10th?
Pass మార్కులు వస్తాయి.
పాస్ మార్కులు ఫస్ట్ క్లాస్ వచ్చాయి. ఏదైతే తుఫాన్ ప్రభావాన్ని దృష్టిలో పెట్టుకుని గత 2-3 రోజుల నుంచి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఎప్పటికప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు, irrigation, revenue, police, disaster management ఇట్లా అన్ని శాఖల్ని కూడా సమన్వయం చేస్తూ గత 3-4 రోజుల నుంచి కూడా ఎక్కడికక్కడ ప్రికాషన్స్ కుంటూ వచ్చాం. కాబట్టి అంటే అటు రిజర్వాయర్స్ కానీ ప్రాజెక్టులు కానీ ఏవైతే ఉన్నాయో ఏదైతే ఇన్ఫ్లో ఏదైతే ఉందో అవుట్ఫ్లో ఏదైతే ఉందో క్యాలిక్యులేట్ చేసుకుంటూ క్వశ్చన్ పెట్టుకోవడం, అదేవిధంగా చెరువులు ఏవైతే ఉన్నాయో మరి వాటికి బ్రీచెస్, ఒక చెరువుకి గండి పడితే గొలుసు చెరువులు వరుసగా పడేటువంటి పరిస్థితి, వీటన్నిటిని కూడా ప్రికాషన్స్ తీసుకోవడం, అదేవిధంగా ఎవరైతే కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటర్ ఫ్రీ ఫ్లో అయ్యేటువంటి విధంగా తద్వారా ఫీల్డ్లో అంటే చాలల్లో ఉండేటువంటి నీరు కూడా ముందుగానే కొంత ఖాళీ చేసేటువంటి విధంగా ఇట్లా ఎప్పటికప్పుడు ప్రికాషన్ తీసుకోవడంతో కొంతమేర ఆస్తి నష్టాన్ని తగ్గించాలనేటువంటి chandrababu నాయుడు గారి ఆలోచన కానీ, అదేవిధంగా పర్టికులర్గా ఈ తీరం దాటేటప్పుడు కానీ దాటిన తర్వాత కానీ ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, అందులో కూడా పర్టికులర్గా ఏదైతే వెస్ట్ గోదావరి కోనసీమలకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందనే ఉద్దేశంతో పర్టికులర్గా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా క్షేత్రస్థాయిలో.